కొల్చారం మండల ప్రత్యేక అధికారిగా జిల్లా విద్యాధికారి రాధాకిషన్ బాధ్యతలు స్వీకరించారు. ఎంపీపీ పదవీ కాలం ముగియడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొల్చారం మండలం ప్రత్యేక అధికారిగా గురువారం బాధ్యతలు చేపట్టినట్లు జిల్లా విద్యాధికారి రాధాకిషన్ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ లక్ష్మీ నరసింహులు, ఎంఈఓ నీలకంఠం, బీఆర్ఎస్ నాయకుడు కాశీనాథ్లు ఎంపీపీ కార్యాలయంలో శాలువతో సత్కరించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి రాధాకిషన్ మాట్లాడుతూ ఎంపీడీఓతో కలిసి మండల అభివృద్ధి పనులు పర్యవేక్షిస్తానన్నారు. వనమహోత్సవ వేడుకల ఏర్పాట్లను ఐకేపీ ఏపీఓ మహిపాల్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఐకేపీ ఏపీఓ మహిపాల్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది రాకేష్, సిఆర్పి సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మండల స్పెషల్ ఆఫీసర్స్ అగేనిస్ట్ ఎంపీపీ పోస్ట్కి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క ఛార్జీని తీసుకోవడం జరిగింది. మండలంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మరి ఈ కొత్త ఎంపీపీలు వచ్చేంత వరకు కూడా మరి ఈ బాధ్యతలు ఎంపీడీఓ గారితో కలిసి మరి అన్ని మండలంలో ఉండేటువంటి అన్ని అభివృద్ధి పనులు, మనకు వచ్చినటువంటి నిధులన్నీ కూడా సక్రమంగా ఉపయోగపడేటట్టు, ప్రజలకు ప్రజాహితంగా ఉండేటట్టుగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఏ కార్యక్రమాన మండలానికి వచ్చినా అవన్నీ కూడా ఎంపీడీఓ మేము కలిసి వాటిని సమర్థవంతంగా నిర్వహించి మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని చెప్పేసి కోరుతున్నాం.